హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ప్రస్తుతం ట్రెండ్ అవుతున్న వీడియో అండి. కేంద్ర ప్రభుత్వం గ్రాము బంగారం 2000 రూపాయల నుంచి 3000 రూపాయలకు మధ్యలో ఇస్తుంది, ఆ రేట్లో మనకి ఇస్తుంది అనే ఒక వీడియో అయితే కనుక ట్రెండింగ్ అవుతుంది. మరి అది నిజమేనా? 10 గ్రామ్స్ గోల్డ్ ఇక నుండి 20,000 నుండి 30,000 రూపాయలకే వస్తుందా, కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా అనేసి. మరి ఇందులో నిజం ఎంత ఉంది? ఒకవేళ నిజమే అయితే గనక ప్రతి ఒక్కరు ఈజీగా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు అనమాట. ప్రస్తుతము 10 గ్రామ్స్ గోల్డ్ వచ్చేసి 24 క్యారెట్స్ 70,000 నుంచి 73,000 మధ్యలో ఉందన్నమాట. అంటే అప్రాక్సిమేట్గా దాని మిడిల్ రేంజ్లోనే ఉంది. మరి కేంద్ర ప్రభుత్వమే రిలీజ్ చేసింది కాబట్టి ప్రతి ఒక్కరూ నిజమే అని అయితే అనుకుంటున్నారు. కానీ ఇది నిజమా కాదా, ఒకవేళ ఇంప్లిమెంట్ చేస్తే ఎవరికి యూస్ఫుల్గా ఉంటుంది, మరి ఈ ఎవరెవరు కొనుక్కోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో అయితే మనకు చెప్తానన్నమాట. దీనికి సంబంధించి త్వరలో అయితే కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ అందుబాటులోకి తేవాలని అయితే అనుకుంటుందన్నమాట. దానివల్ల ప్రతి ఒక్కరూ గోల్డ్ కొనుక్కోవచ్చు, ఇంకా దొంగతనాలు చేయడానికి కూడా చేసే వాళ్ళను కూడా అరికట్టవచ్చు. ప్రస్తుతానికి గోల్డ్ ప్రతి ఒక్కరూ ఎంత కాస్ట్ ఉన్నా కూడా వేసుకుంటున్నారు కదా కొంతమంది. అప్పుడు గోల్డ్ దొంగతనాలు ఎక్కువైపోతున్నాయి. కానీ గోల్డ్ వేసుకోవాలనే ఆశ ఉంటుంది, కానీ కొనుక్కొని లోపల ఇంట్లో దాచుకొని వేసుకోకుండా ఉండాలంటే ఉండలేరు. మరి అలాంటివి అలా ఎక్కువ అవుతున్నాయన్న ఉద్దేశంతో కూడా కేంద్ర ప్రభుత్వం అందుబాటులోకి తెస్తుంది అనేసి అందరూ అనుకుంటున్నారు. కానీ అది ఎందులో నిజం ఉందో లేదో కూడా ఇంకా వాళ్ళు బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టలేదు. జస్ట్ ఐడియా అయితే అనుకుంటూ ఉన్నారు, ఇలా రిలీజ్ చేస్తే బాగుంటుంది అనేసి. కేంద్ర ప్రభుత్వమే చెప్పింది కాబట్టి ఇది నిజమే అనేసి అందరూ అనుకుంటున్నారు. ప్రస్తుతం మనకి మామూలుగా గోల్డ్ ప్యూరిటీ వచ్చేసి 24 క్యారెట్స్, 22 క్యారెట్స్, 18 క్యారెట్స్, 14 క్యారెట్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. 24 క్యారెట్స్ అంటే హైయెస్ట్ ప్యూరిటీ. దాంతో మనకి జ్యువెలరీ అయితే చేయించుకోలేము, ఎందుకంటే గోల్డ్ ప్యూరిటీ ఎక్కువ ఉండడం వల్ల అది ఒక నగ చేయించుకోవడానికి అయితే వీలు కాదనమాట. జస్ట్ ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కిందకి అయితే తీసుకోవచ్చు. ఇంకా 22 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి మనం ఏదైనా ఒక జ్యువెలరీ కొనుక్కోవాలన్నా, ఒక చైన్ కానీ ఏదైనా ఒక నగ చేయించుకోవడానికి అయితే మనం ఎక్కువగా ఒక గోల్డ్ బ్యాంగిల్స్ కానీ 22 క్యారెట్స్ అయితే మనం యూజ్ చేస్తామన్నమాట. ఈ 18 క్యారెట్స్ అయితే డైమండ్ జ్యువెలరీలో యూజ్ చేస్తారనమాట. ఎందుకంటే గోల్డ్ స్టోన్ని గట్టిగా హోల్డ్ చేసుకొని ఉంచగలదు అనేసి 18 క్యారెట్స్ యూజ్ చేస్తారు. ఈ క్యారెట్స్ వాల్యూ తగ్గే కొద్దీ గోల్డ్ ప్యూరిటీ అనేది తక్కువ అవుతుంది, కాస్ట్ కూడా తక్కువ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు 9 క్యారెట్స్ అయితే తీసుకురావాలి అని అయితే అనుకుంటున్నారనమాట.
కేంద్ర ప్రభుత్వం వాళ్ళు. మరి 9 క్యారెట్స్ గోల్డ్ తీసుకోవడం వల్ల ఎవరికి యూజ్ ఉంటుంది అంటే అందులో ఒక 30% మాత్రమే గోల్డ్ ఉంటుందన్నమాట. నాకు తెలిసి ఒక 30 నుంచి ఒక 35% వరకు గోల్డ్ ఉంటుంది. రిమైనింగ్ వాళ్ళు రాగి కానీ ఏదో ఒకటి సిల్వర్ కానీ యాడ్ చేస్తారు. కానీ గోల్డ్ షైన్ అయితే మనకి 22 క్యారెట్ గోల్డ్ షైన్ చాలా బాగుంటుంది. 22 ఇంకొద్దిగా తక్కువ ఉంటుంది. అలా షైనింగ్ అయితే తగ్గుతూ ఉంటుంది. కానీ 9 క్యారెట్స్ అయితే 20,000 నుంచి 30,000 రూపాయల మధ్యలోనే వస్తుంది. సో లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు గోల్డ్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకైతే ఇదైతే బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఇన్ కేస్ కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆ స్కీమ్ని తీసుకొని వస్తే. మరి మనం కొనేట దానికి హాల్ మార్క్ విత్ హాల్ మార్క్తో కూడా తేవాలనేసి అయితే అనుకుంటున్నారు. విత్ హాల్ మార్క్తో వస్తే కనుక మనకి కొన్నా కూడా ఎలాంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చు. మనం కొనేటప్పుడు ఎంత రేటు ఉందో మనం అమ్మేటప్పుడు కూడా అంతే రేట్లో మనకి వస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ అటు ఇటు ఒక 1000 పెరిగినా తగ్గినా దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మరి ఇది ఎవరికి యూజ్ అవుతుంది అంటే సిల్వర్ మీద గోల్డ్ కోటెడ్ వేసి కొనుక్కునే వాళ్ళకి. అంటే కొంతమంది గోల్డ్ వేసుకోవాలనుకుంటారు, కానీ వాళ్ళకి వేసుకోవడానికి కొనడానికి కుదరదు అనుకున్నప్పుడు సిల్వర్ మీద గోల్డ్ కోటెడ్ వేయించుకొని చేయించుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇంకా బంగారం కొనడానికి డబ్బులు లేక వెండి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు కదా ఏదో ఒకటి అనేసి, అలాంటి వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇప్పుడు గోల్డ్లో మనం ఒక 1 ల్యాక్ పెట్టి ఒక పెద్ద నగ చేయించుకున్నా కూడా మనకి మళ్ళీ ఇంకో 1 ల్యాక్ పెట్టి ఇంకో నగ చేయించుకోలేం, కష్టము. కానీ ప్రస్తుతం ట్రెండింగ్ ఉంది, ఈ జ్యువెలరీ ట్రెండింగ్ ఉంది, వేరే జ్యువెలరీ ట్రెండింగ్ ఉంది అనుకున్న వాళ్ళకి, అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వేసుకోవాలనుకున్న వాళ్ళకైతే ఇప్పుడు 20,000 నుంచి 30,000 లోపల వస్తే కనుక మనకి 1 లక్ష రూపాయల్లో 3 టైప్స్ వరకు జ్యువెలరీ మనం చేయించుకోవచ్చు. కాబట్టి వాళ్ళకైతే యూస్ఫుల్ అవుతుంది. ఇంకా మరి దాని మీద గోల్డ్ లోన్ వస్తుందా అంటే అది ఇంతవరకు క్లారిటీ అయితే రాలేదు. ఎందుకంటే జస్ట్ ఈ స్కీమ్ తెస్తే ఎలా ఉంటుంది అని మాత్రమే ఆలోచిస్తున్నారు. దాన్ని ఇంకా బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టలేదు, ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు. కాబట్టి మనకి క్లారిటీ అయితే గోల్డ్ లోన్ మీద లేదనమాట. ఇంకా 100% ఇది ఇంప్లిమెంట్ అవుతుంది, ఇంప్లిమెంట్ చేస్తారని కూడా క్లారిటీ రాలేదు. ఇన్ కేస్ ఆ క్లారిటీ వచ్చి ఆ స్కీమ్ని కనుక ఇంప్లిమెంట్ చేస్తే మిడిల్ క్లాస్ వాళ్ళకి, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా వరకు యూజ్ అయితే అవుతుందండి. ఇదైతే నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి మీకైతే వీడియో షేర్ చేస్తానండి. ఈ వీడియో కొద్ది మందికైనా కూడా యూస్ఫుల్ అయినా, ఇన్ కేస్ ఈ స్కీమ్ మీద మీకు కొద్దిగా అవగాహన పెట్టుకోండి, ఇంకా స్కీమ్ కనుక ఇంప్లిమెంట్ చేస్తే కనుక కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకైతే బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. అంటే వెండి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు గోల్డ్ కొనుక్కుంటారు. తక్కువ పాటి గోల్డ్ అయినా గోల్డ్కున్న వాల్యూ గోల్డ్దే, సిల్వర్కు ఉన్న వాల్యూ సిల్వర్దే కాబట్టి అలా కొనుక్కున్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఇలా మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.